నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. C N G cum petrol, yellow board, Toyota sorry Maruti Ertiga విఎక్స్ఐలు. ఇవి ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి, వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి. సిఎన్జి కమ్ పెట్రోల్ బండ్లు సార్ ఇవి. లక్ష ఇరవై ఐదు వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. సిఎన్జి కిట్ కూడా ఉంది. ఇది ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చింది. బండ్లు చూపెడతా దగ్గరికి వెళ్ళి. రెండు వెహికల్స్ ఉన్నాయి. ఇది సిల్వర్ కలరు, ఇది ఒకటి సిల్వర్ కలర్ ఉంది, ఒకటేమో వైట్ కలర్ ఉంది. రెండు కూడా ఎల్లో బోర్డులే, ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. Maruti Ertiga V X I C N G cum petrol. బండి చూడరు, తక్కువ రేట్లో ఉన్నాయి సార్. ఇక ఫ్రంట్ పొజిషన్ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, బానట్తో సహా. ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది బండిది. ఇంజన్ ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు, సిల్ ఇంజన్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, లోపల ఏబిఎస్ బ్రేక్, రెండు ఎయిర్ బ్యాగులు, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఇది ఒక బండి ఉంది, ప్లస్ ఇవి ఇది ఒక బండి ఉంది. ఇది వైట్ కలర్, సారీ ఇది డీజిల్ బండి. ఇది డీజిల్ బండి. ఇది టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్, లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు ఒరిజినల్ రీడింగ్ ఇది. ఇది fourteen ninety eight C C, six speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. దీన్ని ఆల్రెడీ నేను ఒకసారి వీడియో కూడా చేసిన. ఈ బండి కూడా అమ్మకానికి ఉంది. ఇది డీజిల్ బండి, ఇది సిఎన్జి బండి. ఆ సిఎన్జి బండి మనకు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుర్రు, మాట్లాడుకోవచ్చు. ఇదేమో డీజిల్ బండి చూసుకోరు. ఇది ఎల్లో బోర్డు, వైట్ బోర్డు అవుతుంది. బండి మొత్తం ఒరిజినల్. ఆల్రెడీ నేను ఒకసారి దీని వీడియో కూడా చేసిన, ఇక్కడే ఉన్నా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఇంజన్ చూసుకోరు ఎంత నీట్గా ఉందో బండి. ఇప్పటివరకు ఇంజన్ ఓపెన్ కాలేదు. లోపల ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering. Maruti Ertiga V D I two thousand nineteen December ఇది బండి. ఈ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే, గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఇక బీజే సిరీస్, ఇక బీజే డీజిల్ మొత్తం గ్లాసులు అన్నీ ఒరిజినల్. ఇది నేనే తీసుకుంది కానీ కొద్దిగా మనకు రేట్ ఎక్కువ చెప్తుండు. బండి ఒరిజినల్ ఉంది కాబట్టి దానివల్ల తీసుకోలే. హెచ్ఆర్ నెంబర్, దీనికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఇది తెలంగాణలో అయితేనే రిజిస్ట్రేషన్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, తీసుకోకూడదు మీరు. బండి చూసుకోరు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది కానీ కొంచెం ప్రైజే ఎక్కువ ఉంది. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే సార్ బండి. ఇగో మొత్తం ఒరిజినల్ బండి. ఇక four power windows, power steering వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. చాబీ స్టార్ట్. లక్ష ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు తిరిగింది. నార్మల్ ఏసీ ఉంటుంది, six speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ ప్రైజు ఎనిమిది లక్షల తొంభై వేలు ఫైనల్ రేట్ అది, అంతకు తక్కువ ఇస్తలేడు. మేము ఆల్రెడీ ఆఫర్ ఇచ్చినాం, ఇక అది ఇస్తలేడు కాబట్టి వదిలేసినాం. ఈ రేట్ ఇంజన్ ఈ ఇంజన్ బండ్లకు కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఒక గీత ఉంది, వెనక బంపర్ డెంటింగ్ పెయింటింగ్ అయింది.
मुझे लग रहा है कस्टमर पकड़ने के लिए निकल गए यहाँ से।
ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్ అండి. నాకు కాల్ చేయరు. మీకు ఏమైనా బండి షోరూమ్ డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకొని మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు. పైన టాప్ చూసుకో. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.